పసిడి మార్కెట్లో నేడు బంగారం ధరలు నిలకడగా ఉన్నాయి. ఈరోజు ధరల్లో ఎలాంటి మార్పు కనబడలేదు. ఇది కొనుగోలుదారులకు స్థిరమైన వాతావరణాన్ని అందిస్తోంది. 24 క్యారెట్ల స్వచ్ఛమైన పసిడి ధర ఈరోజు పరిశీలించుకున్నట్లయితే ఒక గ్రాము 24 క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర 12,202 రూపాయల వద్ద స్థిరంగా ఉంది. స్వచ్ఛతను కోరుకునే పెట్టుబడిదారులు అధిక నాణ్యత గల బంగారాన్ని కొనుగోలు చేయడానికి ఇది మంచి సమయం. దీనికి సంబంధించిన ధరల్లో మరింత వివరంగా చూస్తే 8 గ్రాముల ధర 97,616గా, ఇక 10 గ్రాములు 1,22,020 రూపాయలుగా, 100 గ్రాముల స్వచ్ఛమైన పసిడి ధర 12,20,200గా నిలిచింది. అలాగే 22 క్యారెట్ల బంగారం ధర చూసుకున్నట్లయితే ఆభరణాల తయారీకి ఎక్కువగా ఉపయోగించి 22 క్యారెట్ల బంగారం ధర ఆదివారం కూడా స్థిరంగానే ఉంది. ఒక గ్రాము 22 క్యారెట్ల బంగారం ధర 11,185 వద్ద కొనసాగుతోంది. ఇక 8 గ్రాముల ధర 89,480గా, 10 గ్రాముల ధర 1,11,850గా, 100 గ్రాముల ధర 11,18,500 వద్ద స్థిరంగా కొనసాగుతుంది. ఇక 18 క్యారెట్ల బంగారం ధర చూసుకున్నట్లయితే గ్రాము 9,152 వద్ద స్థిరంగా ఉంది. 8 గ్రాములు 73,216గా, 10 గ్రాముల ధర 91,520గా, ఇక 100 గ్రాముల ధర 9,15,200 వద్ద నిలిచింది. మొత్తం మీద మార్కెట్లో నేడు బంగారం ధరలు స్థిరంగా మెరుస్తున్నాయి. బంగారం కొనుగోలు చేయాలనుకునే వారికి ధరల్లో ఎటువంటి ఒడిదుడుకులు లేకపోవడం గొప్ప ఉపశమనాన్ని ఇస్తుంది.